ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి కావలసిన డాక్యుమెంట్స్, ఏ విధంగా మనం అనేది దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు దరఖాస్తు అనేది చేసి ఇవ్వడం అనేది జరుగుతుందో చాలా చక్కగా ఎక్కడైతే మనం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జెన్యున్గా దరఖాస్తులు అనేది చేసుకుంటే బాగుంటుందో వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నాతో పాటు మీరు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది అని వీడియోలో మీరైతే చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా నీట్గా మనమైతే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియో లైక్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ వీడియో చూస్తున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది చాలామంది రైతులకి వెళ్ళడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి సమాచారం కోసం, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన సమాచారం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా వీడియో మీకైతే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా ఈ డాక్యుమెంట్స్తో చాలా చక్కగా మనమైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. పొలం పట్టా అనేది కంపల్సరిగా మన పేరుతోటి రిజిస్ట్రేషన్ అనేది అయ్యి ఉండాలి. కంపల్సరిగా 1B అనేది ఉండాలి. పాస్బుక్ అనేది కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా లింక్ అయ్యి ఉండాలి. మొబైల్ నెంబర్ ఓటీపీ ద్వారా మనకనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకుని మీ సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ లేదంటే రైతు భరోసా కేంద్రాల్లో అక్కడ పనిచేసే అధికారులు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు, ముఖ్యంగా మనకి రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సార్స్ అనేది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చాలా చక్కగా నీట్గా చేసి ఇవ్వడం జరుగుతుంది ప్రతి రైతుకు. కావున అర్హత పొంది ఉన్న పొలం పట్టా ఉన్నా పర్వాలేదు, లేదంటే రీసెంట్గా ఆర్ఓఏ పట్టాలు అనేది, పోడు పట్టాలు అనేది ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలున్నా పర్వాలేదు. చాలా నీట్గా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది రైతు భరోసా కేంద్రాల్లోని చాలా చక్కగా రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు చాలా నీట్గా దరఖాస్తులు అనేది చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కంపల్సరిగా మీ ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరిగా మీ దగ్గరలో ఉండాలి. చాలా జాగ్రత్తగా ఇది గుర్తుపెట్టుకోండి. మీకైతే ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ ద్వారా మీకు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు చాలా చక్కగా వీడియోని మీరైతే చూడడం జరిగింది. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ చక్కటి వీడియోస్ అనేది వాళ్ళకి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు దగ్గరుండి రైతు భరోసా కేంద్రాల్లో కూర్చొని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నేను చెప్పిన డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకువెళ్ళి చాలా నీట్గా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్న అన్నదాతల రైతుల యొక్క అకౌంట్స్కి అనేది ఈ నెలలోనే, అంటే మే నెల లాస్ట్లోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులనైతే రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడానికి మనకి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఇంతకు ముందు చేసుకున్న వాళ్ళు మళ్ళా ఈ యొక్క దరఖాస్తులు అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటిదాకా తెలియకుండా ఉన్న రైతులు కంపల్సరిగా ఈ రోజు నుండి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ రైతు భరోసా కేంద్రాల్లో కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోండి. దాదాపుగా మే నెల లాస్ట్ వీక్లోని మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయనేసి ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. కావున చాలా నీట్గా డాక్యుమెంట్స్తో అన్నదాత సుఖీభవ దరఖాస్తు చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి కావలసిన డాక్యుమెంట్స్, ఏ విధంగా మనం అనేది దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు దరఖాస్తు అనేది చేసి ఇవ్వడం అనేది జరుగుతుందో చాలా చక్కగా ఎక్కడైతే మనం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జెన్యున్గా దరఖాస్తులు అనేది చేసుకుంటే బాగుంటుందో వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నాతో పాటు మీరు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది అని వీడియోలో మీరైతే చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా నీట్గా మనమైతే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియో లైక్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ వీడియో చూస్తున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది చాలామంది రైతులకి వెళ్ళడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి సమాచారం కోసం, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన సమాచారం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా వీడియో మీకైతే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా ఈ డాక్యుమెంట్స్తో చాలా చక్కగా మనమైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. పొలం పట్టా అనేది కంపల్సరిగా మన పేరుతోటి రిజిస్ట్రేషన్ అనేది అయ్యి ఉండాలి. కంపల్సరిగా 1B అనేది ఉండాలి. పాస్బుక్ అనేది కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా లింక్ అయ్యి ఉండాలి. మొబైల్ నెంబర్ ఓటీపీ ద్వారా మనకనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకుని మీ సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ లేదంటే రైతు భరోసా కేంద్రాల్లో అక్కడ పనిచేసే అధికారులు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు, ముఖ్యంగా మనకి రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సార్స్ అనేది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చాలా చక్కగా నీట్గా చేసి ఇవ్వడం జరుగుతుంది ప్రతి రైతుకు. కావున అర్హత పొంది ఉన్న పొలం పట్టా ఉన్నా పర్వాలేదు, లేదంటే రీసెంట్గా ఆర్ఓఏ పట్టాలు అనేది, పోడు పట్టాలు అనేది ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలున్నా పర్వాలేదు. చాలా నీట్గా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది రైతు భరోసా కేంద్రాల్లోని చాలా చక్కగా రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు చాలా నీట్గా దరఖాస్తులు అనేది చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కంపల్సరిగా మీ ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరిగా మీ దగ్గరలో ఉండాలి. చాలా జాగ్రత్తగా ఇది గుర్తుపెట్టుకోండి. మీకైతే ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ ద్వారా మీకు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు చాలా చక్కగా వీడియోని మీరైతే చూడడం జరిగింది. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ చక్కటి వీడియోస్ అనేది వాళ్ళకి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు దగ్గరుండి రైతు భరోసా కేంద్రాల్లో కూర్చొని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నేను చెప్పిన డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకువెళ్ళి చాలా నీట్గా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్న అన్నదాతల రైతుల యొక్క అకౌంట్స్కి అనేది ఈ నెలలోనే, అంటే మే నెల లాస్ట్లోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులనైతే రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడానికి మనకి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఇంతకు ముందు చేసుకున్న వాళ్ళు మళ్ళా ఈ యొక్క దరఖాస్తులు అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటిదాకా తెలియకుండా ఉన్న రైతులు కంపల్సరిగా ఈ రోజు నుండి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, రైతు భరోసా కేంద్రాల్లో కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోండి. దాదాపుగా మే నెల లాస్ట్ వీక్లోని మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయనేసి ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. కావున చాలా నీట్గా డాక్యుమెంట్స్తో అన్నదాత సుఖీభవ దరఖాస్తు చేసుకో.